తదుపరి kanya rasi. kanya rasi వారికి ఈ అక్టోబర్ నెలలో మానసికమైనటువంటి ఆందోళన, మనసు సంఘర్షణ అనేటువంటి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. దీనివల్ల ఏకాంతానికి వెళ్ళిపోవాలి, నేను ఎవరితో మాట్లాడకూడదు, దైవాంతికమైనటువంటి సంబంధంతో కార్యక్రమంలోకి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలో ఉంటుంటారు. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం, ఇంతకుముందు గౌరవం ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడ మీకు గౌరవం వచ్చేటువంటి అవకాశం అక్టోబర్ 2వ తారీఖు నుంచి 18వ తారీఖు మధ్యలో జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి అద్భుతమైన అవకాశంగా చెప్పచ్చు. ఇప్పటి వరకు చదవని వాడు కూడా నువ్వు కూడా చదువుతావా అనేటువంటి ప్రశ్నార్థకంలో అందరూ ఉంటుంటారు. ఒక వ్యక్తిపరంగా మీ యొక్క స్థాయిని మీరు పెంచుకుంటుంటారు విద్యార్థులు. వ్యాపారం ప్రారంభం చేద్దామని కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ ధనం వెచ్చించాలి అనుకున్న వారికి అంత యోగదాయకంగా లేదు, మోసపోతారు. కాబట్టి ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వెచ్చించకండి. వ్యాపారం పేపర్ వర్క్ మాత్రం చేసుకోండి, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చేయవద్దు. ఇక ఎవరైతే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతున్నాయో, సంసార జీవితంలో ఇబ్బందులు కలుగుతున్నాయో ఈ నెల కూడా వారికి అదే విధంగా ఉంటుంది. ఎటువంటి మార్పు సంభవించదు. కాబట్టి దీన్ని గురించి మీరు ఎక్కువగా ఆలోచించడం తగదు. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో వారికి మాత్రం చక్కగా అక్టోబర్ 27 నుంచి 29 వరకు మంచి సమయంగా చెప్పచ్చు. మీరు శ్రీకారం చుట్టుకోండి, అన్ని పనులు స్పీడుగా పూర్తి అవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. విలువైనటువంటి స్నేహితుని కానీ, బంధువుని కానీ, లేదా ఇతను నా రైట్ హ్యాండ్ అని మీరు ఎవరినైతే నమ్ముతారో అతను మీ నుంచి దూరం అవడం అనేటువంటి జరుగుతుంది. ఆడవారి విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మంచి అవకాశం అక్టోబర్ 10వ తారీఖు నుంచి 24 మధ్యలో జరుగుతుంది. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది. వివాహయుక్తానికి ఎవరైతే ఉంటున్నారో వారు వివాహం జరిగేటువంటి అవకాశం లేదు. కాబట్టి వివాహాన్ని వాయిదా వేసుకోవడమే మంచిది. విలువైనటువంటి ఆభరణాలు కానీ లేదా విలువైనటువంటి డాక్యుమెంట్స్ కానీ మీరు ఒక చోట పెట్టి మర్చిపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కాబట్టి మీరు వస్తువులను ఎక్కడ పెడుతున్నారో మీకు బాగా సన్నిహితులు అన్న వారికి చెప్పడం మంచిది. ఆరోగ్య విషయానికి వస్తే ఈ చేతి వేర్లకు సంబంధించి కానీ, తొడకండరము, పిక్క భాగాలు కానీ ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. చేతి వేళ్ళు విరిగిపోవడము లేకపోతే రెండు నరాలు పట్టు వదలడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కావున చాలా జాగ్రత్తగా ఈ kanya rasi వారు ఆరోగ్యం విషయంలో వహించడం చాలా మంచిది. ఇక మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగతమైన జాతకాన్ని పూర్తిగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. అయితే గోచార రీత్యా మీరు చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అంటే, ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ లేదా మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి గులాబీ పువ్వులతో అర్చన చేస్తూ తెల్లటి నువ్వులు బెల్లము కలిపి నైవేద్యంగా 5 ఉండలు నైవేద్యంగా సమర్పించి ఒక ఉండను మీరు స్వీకరించాలి. చందనాన్ని మాత్రమే వృత్తలాకారంగా ధరించాలి.
ఓం ఐం శరణభవాయ నమః అని 54 చెప్పుకోవడం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. అంతేకాకుండా కన్యా రాశి వారు మీరు ఆరోగ్య విషయంలో ప్రతి నిమిషము కూడా డాక్టర్ గారి యొక్క సలహాలు తీసుకోవడమే మంచిది. నరాలు అనేటువంటి పట్టు వదలడం జరుగుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని తెలియజేయడం జరుగుతుంది.